మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. ముఖ్యాంశాలకు వచ్చేసరికి బీసీ రిజర్వేషన్లపై నేడు పూర్తి సమాచారం ఉండనున్నట్టుగా తెలుస్తా ఉంది. ఇవాళ సాయంత్రం బీసీ రిజర్వేషన్లపై జీవో ఇచ్చే అవకాశం ఉన్నది. ఇక రెండో అంశానికి వస్తే ఫార్ములా ఈ కార్ రేసులో కేటీఆర్ అరెస్టు తప్పదంటున్నటువంటి మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా మెట్రోకు సంబంధించిన పూర్తి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి అందినట్టుగా సమాచారం ఉంది. అదేవిధంగా తూర్పు ప్రాంతమైన మంథని నియోజకవర్గం తూర్పున మంత్రి శ్రీధర్ బాబు గారి పర్యటన నిన్న మంథని, మాదేపూర్, కాటారం, మహాముత్తారం, పంకెన, పలిమల, తాడిచర్ల మండలాల్లో మంత్రి శ్రీధర్ బాబు గారి పర్యటన జరిగింది. చూద్దాం. ముందు లోకల్ న్యూస్ చూద్దాం. లోకల్ న్యూస్ కు సంబంధించి నిన్న కాటారంలో ఏదైతే దేవీ నవరాత్రుల భాగంగా మంత్రి శ్రీధర్ బాబు గారు ఆ దుర్గామాతను వేడుకోవడం జరిగింది. దాంతో పాటుగా మనం ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూద్దాం. అందరూ ప్రశాంతంగా ఉండాలి, అందరూ చల్లగా చూడాలి అని నిన్న హోమం జరిపించినట్టుగా మనకు సమాచారం వస్తా ఉంది. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూద్దాం. మంత్రి శ్రీధర్ బాబు గారు నిన్న మంథని నియోజకవర్గానికి సంబంధించి హోమంలో పాల్గొన్నటువంటి దృశ్యాలను మనం ఇప్పుడు చూస్తున్నాం. ఆ హోమగుండం వద్ద దత్తాత్రేయ స్వామి వద్ద దుర్గామాతను ప్రతిష్ఠించి ఆ హోమంలో పాల్గొన్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు. నిన్న మంత్రి శ్రీధర్ బాబు గారు దత్తాత్రేయుని సన్నిధిలో దుర్గామాత విగ్రహాన్ని దర్శించి పూజలు హోమాలు చేసి ఈ ప్రాంతం చల్లగా ఉండాలి, అధిక వర్షపాతం, అదేవిధంగా పంటలు బాగా పండాలి, మంథని నియోజకవర్గం సుఖశాంతులతో ఉండాలని నిన్న హోమం చేయడం జరిగింది. దాంతో పాటుగా రెండో అంశానికి వచ్చేసరికి ధన్వాడ గ్రామంలోని దత్తాత్రేయ స్వామి ఆలయ ప్రాంగణంలో శ్రీదేవి శరన్నవరాత్రుల సందర్భంగా ఏర్పాటు చేసిన దుర్గాదేవి అమ్మవారి మండపం వద్ద ప్రత్యేక పూజలు చేసి అనంతరం గ్రామ ప్రజలతో కలిసి గణపతి హోమం, నవగ్రహ హోమం, మహాచండీ యాగం నిర్వహించిన తెలంగాణ రాష్ట్ర IT మరియు పరిశ్రమల శాఖ మంత్రి వర్యులు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు గారు మాట్లాడుతూ లోకమాత అయినటువంటి శ్రీ దుర్గామాత ఆశీస్సులు రాష్ట్ర ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని, సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో జీవించాలని, సకాలంలో వర్షాలు కురిసి రైతులకు అధిక దిగుబడులు రావాలని కోరుకున్నట్టు తెలిపారు. అనంతరం వేద పండితుల నుంచి ఆశీర్వచనం తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత మంథని నియోజకవర్గానికి సంబంధించి ఏదైతే రెడ్డి సంఘం ఫంక్షన్ హాల్ కు సంబంధించి రెడ్డి సంఘం అధ్యక్షునిగా ఎన్నికైనటువంటి సురేందర్ రెడ్డి గారిని అభినందిస్తూ, అదేవిధంగా రెడ్డి సంఘం ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి బతుకమ్మ సంబరాలు, బతుకమ్మ ఉత్సవాల్లో పాల్గొన్న మంత్రి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా పలు మంథని నియోజకవర్గానికి సంబంధించి పలు వాడల్లో దుర్గా మాతను సందర్శించుకోవడం జరిగింది. దానికి సంబంధించి గాంధీ చౌక్, వాగుగడ్డ, శ్రీపాద కాలనీ, మంథని మండలం సూరాయపల్లి గ్రామ పంచాయతీలోని దేవి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా దుర్గామాతలను సందర్శించడం జరిగింది. అదేవిధంగా రెడ్డి సంఘం బతుకమ్మ సంబరాలకు ముఖ్య అతిథిగా హాజరై పాల్గొనడం జరిగింది. దానికి సంబంధించి బతుకమ్మ ఆడుతున్న సోదరీమణులకు శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఇకపోతే నిన్న న్యూస్ ఒకటి మంథని నియోజకవర్గంలో చాలా స్పీడ్ గా వైరల్ అయితే చెక్కలు కొట్టడం జరిగింది. పుట్టలో కలవరం, మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబుపై అనుచిత విమర్శలు, అసహనంతో మీడియాపై రుసరుసలు, నీతి పాఠాలు, అడ్డగోలు విమర్శలతో పతనానికి కారణమైన మాజీ ఎమ్మెల్యే పుట్టా మధు. పుట్టలో కలవరం, న్యాయవాద దంపతుల హత్యలో సూత్రధారులు తేలొద్దా? సిబిఐ విచారణతో ఉలికిపాటెందుకు? తన నోటి పదునే తన శత్రువుగా మారింది. పట్టపగలే హైకోర్టు న్యాయవాది దంపతులను అత్యంత పాశవికంగా అంతమొందిస్తే విచారణ చేపట్టద్దని మాజీ ఎమ్మెల్యే పుట్టా మధు కోరుకుంటున్నారా? లేక ఈ కేసులో సాక్షులు తనను దోషిగా చూపెట్టనున్నాయా అన్న భయం, ఆందోళన ఉందా అన్న సందేహాలు కలిగేలా ఆయన మాటల తీరు ఉండడం గమనార్హం. రాజకీయంగా దుద్దిల్ల శ్రీధర్ బాబుకు పుట్టా మధు మధ్య గట్టి పోటీ ఉన్నప్పటికీ హత్యా రాజకీయాల ఆరోపణలు వచ్చినా ఏ ప్రజలు పుట్టా మధును ఆశీర్వదించే పరిస్థితి లేదు. ఇది తెలియకుండా దూకుడు రాజకీయాలు, పదునైన బూతులు వాడితే మాకు ప్రజలు పట్టం కడతారు అనుకుంటే పుట్టా మధు పొరపాటే అని నేను ఒక పేపర్ సందేశం నడుస్తా ఉంది. పెద్దపల్లి జిల్లా మంత్రిలో రాజకీయం వేడెక్కింది. హైకోర్టు దంపతులు వామన్ రావు దంపతులు ఆ దారుణ హత్య కేసుకు సంబంధించి సిబిఐ ఎంటర్ అవ్వడంతో పుట్టలో కలవరం మొదలైనట్టుగా ఈ కథనం, ఆ పేపర్ కథనము వచ్చింది. ఓకే, ఇక వాస్తవంగా కూడా ఆయన ఎన్టీవీపై రుసరుసలు, లేకపోతే తొలి వెలుగుకు పోయించడం క్లియర్ గా అడిగింది. తొలి వెలుగులా సిబిఐ విచారణ జరుగుతా ఉంది, నువ్వు అందులో ముద్దాయిగా ఉన్నావనేది ప్రధాన ఆరోపణ. అంటే ఏం చెప్తాడంటే, మేము 30 ఏళ్ళ నుంచి ఆ పని చేసినాం, మేము భేద బిడ్డం, మమ్మల్ని అంటా ఉన్నారు. నేను అడిగిన క్వశ్చన్ ఇది, నువ్వు వామన్ రావు దంపతుల హత్యలో నీ పాత్ర ఉందా లేదా, నీ ప్రమేయంతో వాళ్ళు చంపిర్రు అంటుర్రు అని అంటే దానికి వంక తిరుగుడు సమాధానాలు ఏదో చెప్పిండు. అది సిబిఐ చూసుకుంటది. ఓకే.
బీసీ రిజర్వేషన్లపై నేడు క్లారిటీ. స్థానిక ఎన్నికలపై నిర్ణయం తీసుకోనున్న ప్రభుత్వం పంచాయతీరాజ్ అధికారులతో సీఎం రేవంత్ భేటీ. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై నేడు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోనుంది. సీఎం రేవంత్ శుక్రవారం పంచాయతీరాజ్ శాఖ అధికారులతో సమావేశం కానున్నారు. ఆ శాఖ మంత్రి సీతక్క, ముఖ్య కార్యదర్శి శ్రీధర్, కమిషనర్ సృజన్లు పాల్గొన్నారు. స్థానిక ఎన్నికలు ఈ నెల 30లోగా నిర్వహించాలని హైకోర్టు గడువు విధించిన నేపథ్యంలో మరింత టైం ఇవ్వాలని ప్రభుత్వం కోరనున్నట్టు సమాచారం. ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించడం పైన ముఖ్యమంత్రి కీలక నిర్ణయం తీసుకుంటున్నారని తెలిసింది. నేటితో స్థానిక ఎన్నికలపై క్లారిటీ రానుంది. బీసీ రిజర్వేషన్ బిల్లు అసెంబ్లీలో ఆమోదం పొందిన తరువాత రాష్ట్రపతి వద్ద పెండింగ్ లో ఉంది. దీంతో బీసీలకు 42% రిజర్వేషన్ల జీవో జారీపై నేడు సీఎం స్పష్టత ఇచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే ప్రభుత్వ ఆదేశాలతో జిల్లా అధికారులు రిజర్వేషన్ల జాబితాను సిద్ధం చేసి కలెక్టరేట్ లో భద్రపరిచినట్టుగా తెలుస్తా ఉంది. అయితే 42% రిజర్వేషన్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు, ఆ రాష్ట్ర స్థాయిలో ఉన్న నాయకులు హైకోర్టులో పిల్లు వేయడం జరిగింది. దాన్ని హైకోర్టు 2 వాయించి 3 సార్లు చింపేసింది. పేపర్ కటింగ్ ఆధారంగా నా దగ్గరికి రావద్దు, బిల్ జీవో వచ్చినాక చూద్దామనే చెప్పినట్టుగా మనకు సమాచారం వస్తా ఉంది. అయినా బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళకి చెప్పదలుచుకున్నాం, మీరు హైకోర్టు కూడా పోయే సమయం ఇవ్వకుండా బీసీలను రాజ్యాధికారం వైపు తీసుకెళ్లే అవకాశాన్ని చూస్తా ఉన్నారు. ఎప్పుడు మర్చిపోయినా అసలు. ఇవాళ చాకలి ఐలమ్మ జయంతి. బాంచన్ కాల్ముక్త నుంచి మొదలుకొని ఈ భూమి మాది, ఈ భుక్తి నాది అని తెలంగాణ వీర వనితగా, తెలంగాణ సాయుధ పోరాటానికి నిలువెత్తు సాక్ష్యంగా తెలంగాణ చాకలి బిడ్డ వీరమాతగా వెలుగొందిన వేళ వీరమాత చాకలి ఐలమ్మ పుట్టినరోజు సందర్భంగా వారికి మన ఛానల్ తరఫున కూడా శుభాభివందనాలు తెలుపుతూ, ఇంకా ఎంతో మంది చాకలి ఐలమ్మ బిడ్డలు తమ వారసత్వాన్ని పురికిపుచ్చుకోవాలని కోరుతూ, ఇక రెండో అంశం, రైలు పై నుంచే క్షిపణి ప్రయోగం, ట్రైన్ మొబైల్ లాంచర్ నుంచి అగ్ని ప్రైమ్ మిసైల్ టెస్ట్ సక్సెస్. దేశవ్యాప్త రైల్వే నెట్వర్క్ల్లో ఎక్కడి నుంచి అయినా ప్రయోగించడానికి వీలు, అరుదైన ఘనత కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్. అగ్ని ప్రైమ్ ను ఎక్కడి నుంచైనా ప్రయోగించనచ్చినట్టున. జల సంచయ్ జన్ భాగీదార్లో తెలంగాణ ఫస్ట్. రాష్ట్రంలోని 8 జిల్లాలకు నగదు రివార్డులు ప్రకటించిన కేంద్ర జల మంత్రిత్వ శాఖ ఆదర్శంగా నిలవడంపై మంత్రి సీతక్క హర్షం. కేంద్రం ప్రకటించిన 8 ప్రభుత్వ పథకాల్లో తెలంగాణ రాష్ట్రానికి దక్కడం సంతోషమని చెప్తా ఉన్నారు.
ప్రభుత్వం చేతికి మెట్రో, ఎల్ఎన్డి మెట్రో రుణం 13,000 కోట్ల సర్కార్కు బదిలీ. CM Revanth Reddy, L&T chairman Subramanian మధ్య చర్చలు. మెట్రో ఫేజ్ 2 ప్రాజెక్టులో భాగస్వామి కావాలని ఎల్ఎన్టీని కోరిన సర్కార్, నిరాకరించిన సంస్థ ఫేజ్ 1 లో తమ వాటాను వదులుకోవడానికి సిద్ధమని వెల్లడి. ఫేజ్ 1 టేక్ ఓవర్ కు ప్రభుత్వ నిర్ణయం, మెట్రో విస్తరణకు line clear. Phase 1 take over కు సూత్రప్రాయ అంగీకారం, వన్ టైం సెటిల్మెంట్ కింద ఎల్ఎన్టీకి 2,000 కోట్లు. ఓకే, ఇకపోతే ఇందిరమ్మ ఇండ్లకు పైసలు అడిగితే సస్పెన్షన్. ఇప్పటి వరకు 10 మంది పంచాయతీ సెక్రటరీలు, హౌసింగ్ ఆఫీసర్లపై వేటు. లంచాలు అడుగుతున్న ఇందిరమ్మ కమిటీ సభ్యులపైన కేసులు. కాల్ సెంటర్ కు వచ్చే ఫిర్యాదుల ఆధారంగా విచారణ. వాస్తవమని తేలితే చర్యలు తీసుకుంటున్న ఉన్నతాధికారులు. లంచం అడిగితే 1800599599 1 కు ఫిర్యాదు చేయండి. పొంగులేటి. గతంలో ఏ ప్రభుత్వ కార్యాలయంలో కనీసం మనం కూడా అప్పుడు ప్రభుత్వంలో లేనప్పుడు కిసాన్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులుగా ఉండుంటిమి. కనీసం రైతుల కోసం టోల్ ఫ్రీ నెంబర్ పెట్టండి అంటే గత ప్రభుత్వ హయాంలో 5-5 కిలోలు వడ్లు వసూలు చేసేది, రైతుల నుంచి రక్తం తీసుకునే పద్ధతిలో రైతుల వద్ద తీసుకునేది. కానీ ప్రజా ప్రభుత్వం ఈ రోజు ఇందిరమ్మ ఇండ్లను బృహత్కర కార్యంతో ఏదైతే కాన్సెన్సీకి 3,500 ఇండ్ల నిర్మాణానికి సంబంధించి వారి గ్రౌండింగ్ కూడా పూర్తి చేయనీకి డిఆర్డిఏ వాళ్ళతోటి కూడా మాట్లాడి ఐకేపీ వాళ్ళతోటి కూడా 1 లక్ష రూపాయల రుణాన్ని బిఫోర్ ఇవ్వడం జరుగుతుంది. దానితో పాటు ఏదైతే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఎవరన్నా లబ్ధిదారుల దగ్గర నుంచి సెక్రటరీలో లేకపోతే హౌసింగ్ బోర్డుకు సంబంధించిన పీడీకి సంబంధించిన హౌసింగ్ వాళ్ళకి సంబంధించిన వారు ఎవరైనా డబ్బులు అడిగినట్లయితే 1800599599 1 కనుక ఫోన్ చేసినట్లయితే మీరు ఇచ్చే సమాచారం కనుక నిజమైనది అయితే అట్టి సెక్రటరీని, అట్టి హౌసింగ్ కు సంబంధించిన ఇంజనీర్ని ఇమీడియట్లీ సస్పెండ్ చేసేందుకు ఆ టోల్ ఫ్రీ నెంబర్ను కూడా తేవడం జరిగింది. ప్రజా ప్రభుత్వం పేద బడుగు బలహీన వర్గాలకు మేలు చేయాలన్న లక్ష్యంతో ఇవాళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రజా ప్రభుత్వం పనిచేస్తుందనే దానికి ఇదో నిదర్శనం. ఆయకపోతే ఏదైతే ఓవైపు ఆ ఎన్నికల కూడా అమల్లో ఉండగా, స్టేట్ వైజ్ గా ఎన్నికల కూడా అమల్లో ఉండగా, ఎమ్మెల్యే ఎన్నికలకు బిఫోర్, సాధారణ ఎన్నికలకు బిఫోర్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన 55 కోట్ల రూపాయల నగదు సంపద భారతదేశ సరిహద్దులు దాటి ఇతర దేశాలకు వెళ్ళిపోవడానికి సంబంధించి ఫార్ములా ఈ కార్ రేస్ ఏదైతే ఉపయోగపడిందో దానికి సంబంధించిన ఐఏఎస్ అరవింద అమయ్య అరవింద్ కుమార్ కదా, ఐఏఎస్ అరవింద్ కుమార్ అప్పుడు నన్ను కేటీఆర్ పురమాయించాడని, ఆ తర్వాత జరిగిన పరిస్థితుల్లో కూడా నేనే ఆ శాఖ మంత్రిగా నేను చెప్పడంతో ఐఏఎస్ కుమార్ ఇవ్వడం జరిగిందని చెప్పినటువంటి కేటీఆర్, ఆ ఫార్ములా ఈ కార్ రేసులో కేటీఆర్ అరెస్టు తప్పదు, ఆయనను ఎవరూ కాపాడలేరు, బీజేపీ బీఆర్ఎస్ లో కలిసినా మాకు ఈక్వల్ కాదు, మీడియాతో చిట్ చాట్ లో PCC chief Mahesh Kumar Goud. BRS లో నాలుగు ముక్కలాట, ఆ పార్టీ కోలుకునే పరిస్థితి లేదు, బీసీ బిల్లును కేంద్రం ఎందుకు ఆమోదిస్తలేదు, కాళేశ్వరంపై సిబిఐ విచారణను కోరితే ఎందుకు స్పందించలే, బీఆర్ఎస్ ను కాపాడుతున్న బీజేపీ ప్రజలు అన్ని గమనిస్తున్నారని వ్యాఖ్య. వాస్తవంగా ఇక్కడ పాఠకులు గమనించాల్సిన అవసరం ఉంది. ఏంటంటే ఆ మొన్నటిదాకా బండి సంజయ్ ఏమన్నాడంటే, ఛాలెంజ్, మీరు సిబిఐని కోరిని రెండే రోజుల్లో మేము కాళేశ్వరం కథా కమామిషు తెలుతాం, మీరు సిబిఐని అడుగుర్రి, సిబిఐని రమ్మనుర్రి అన్నారు. మరి అన్న దద్దమ్మ బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకులు సిబిఐ విచారణకు రాష్ట్ర ప్రభుత్వం ఓకే చెప్పింది, ఆల్రెడీ గెజిట్ ఇచ్చింది, ఆల్రెడీ జీవో ఇచ్చింది, 42 జీవో ద్వారా సిబిఐని రాష్ట్రంలోకి ఆహ్వానించడం, దానికి సంబంధించి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ను సేకరించడం, పీసీ ఘోష్ కమిషన్ ఆధారంగా చెయ్యొద్దు అని హైకోర్టు అంటే పీసీ ఘోష్ తో పాటు NDSA national dam safety authority ఆధారంగా సిబిఐని రమ్మని ఆహ్వానించడం, దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం గేట్లు తెరవడం జరిగింది. ఆల్రెడీ సిబిఐ ఎంటర్ అయి మంథని కాన్స్టిట్యున్సీకి సంబంధించిన వామన్ రావు దంపతులకు హత్యకు సంబంధించి సిబిఐ విచారణ జరుగుతా ఉంది. అదే ప్రదేశానికి, మంథని ప్రదేశానికి సంబంధించిన కాళేశ్వరానికి సంబంధించి బండి సంజయ్ విసిరిన సవాలుకు సంబంధించి మరి బీజేపీ పార్టీకి సంబంధించిన కేంద్రం కనుసన్నల్లో నడుస్తున్న సిబిఐ ఎందుకు ఇంకా కాళేశ్వరం మీద విచారణ ప్రారంభించలేదు అనేది పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ సారాంశం. ఓకే, ఏమున్నాయి నాని? పెద్దగా ఏం లేనట్టున్నాయి. అయినప్పటికీ మరోమారు వీరనారి చాకలి ఐలమ్మ బాంచన్ కాల్ముక్తా నుండి ఈ భూమి నాది, ఈ భుక్తి నాది, ఈ రాష్ట్ర స్వాతంత్రం మాది, పండించిన భూమిపై పండించిన పంటపై హక్కు మాదే, దొర ఎవరు, నిజాం ఎవరు, రజాకార్ ఎవరని చేతిలి పిడికిలి బట్టి కొడవలితోటి రజాకార్లను నాడు తరిమి తెలంగాణ తొలి సాయుధ పోరాట వీర వనితగా చరిత్రకెక్కిన చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా వారికి మన ఛానల్ ద్వారా ఆ శుభాభివందనాలు తెలుపుతూ thank you, thank you, thank you.